ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? అసలు ఆత్మ స్వర్గానికి వెళ్తుందా లేదా నరకానికి వెళ్తుందా? ఇవన్నీ అంతు చిక్కని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం చెప్పుకుందాం రండి. నెక్స్ట్ 10 నిమిషాలు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దాం. ఒక మనిషి చనిపోయిన తర్వాత మొట్టమొదటిగా అతని ఆత్మ శాశ్వతంగా పడుకుండిపోయిన అతని శరీరాన్ని చూస్తుంది. ఇది ఒక పీడకల కావచ్చని అనుకుంటుంది. కానీ ఆత్మ ఎంతసేపైనా తన శరీరంలోకి వెళ్ళకపోవడంతో నెమ్మదిగా తమ శరీరంలోకి వెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. తను ఎంత ప్రయత్నించినా తమ శరీరంలోకి అస్సలు వెళ్ళలేదు. ఇక ఆత్మ భయంతో గట్టి గట్టిగా అరుస్తుంది. కొంతసేపటి తర్వాత తన శరీరం మరణించిందని నిజాన్ని గ్రహిస్తుంది. ఇక అదే సమయంలో తన శరీరం చుట్టూ నిలబడి ఏడుస్తున్న తన తల్లిదండ్రులని బంధుమిత్రులని చూసి ఆత్మ గట్టి గట్టిగా అరుస్తూ కీకలు పెడుతుంది. నేను ఇక్కడే ఉన్నాను, నన్ను కాపాడండి అని చెప్తుంది. కానీ ఆత్మ పిలిచేది మాత్రం ఎవరికి వినబడదు. కానీ ఆత్మకి అన్ని కనబడతాయి మరియు మన మాటలు కూడా వినిపిస్తాయి. అయితే అదే సమయంలో మరణించిన తన శరీరం చుట్టూ కూర్చొని ఏడుస్తున్న తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లి ఆత్మ ఎంతగానో బాధపడుతుంది. మరియు ఇంట్లో తనకి ఇష్టమైన ప్రదేశంలో కూర్చొని తన మెమరీస్ మొత్తం గుర్తు చేసుకుంటుంది. ఇక అంత్యక్రియలు పూర్తయ్యే సమయంలో ఆత్మ తన శరీరాన్ని చిట్ట చివరిగా చూసుకుంటుంది. ఇక అంత్యక్రియలు పూర్తయిన అదే రోజు ఆత్మ ముందు యమభటులు ప్రత్యక్షమవుతారు. వారు ఎర్రటి కళ్ళతో నల్లటి శరీరం కూడుకొని భయంకరంగా ఉంటారు. వారు ఆత్మని బలవంతంగా యమలోకానికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆత్మ మాత్రం తన కుటుంబ సభ్యుల్ని విడిచి వెళ్ళలేక అక్కడే ఉండిపోవడానికి తన సర్వశక్తులు ప్రయత్నిస్తుంది. కానీ ఎటువంటి కనికరం లేని యమభటులు ఆత్మని బలవంతంగా యమలోక ప్రయాణం మొదలు పెట్టిస్తారు. అయితే మంచి కర్మలు చేసిన ఆత్మని మాత్రం యమభటులు ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా తీసుకెళ్తారు. కానీ చెడు కర్మలు చేసిన ఆత్మని మాత్రం వారు బలవంతంగా ఈడ్చుకొని తీసుకెళ్తారు. అయితే ఈ యమలోక ప్రయాణంలో ఆత్మ రోజుకి 27 యోజనాలు అతి భయంకరమైన దారుల్లో నడవాల్సి వస్తుంది. ఆ దారి గుండా మొత్తం పీచు పట్టిన నాచు ఇనుప గుణకరాలు మరియు పదులైన రాళ్ల మధ్యలో ఆత్మ నడవాల్సి వస్తుంది. అయితే తను చనిపోయిన రోజు నుండి 10వ రోజు వరకు ఆత్మకి ఆకలి దాహం వంటివి ఉంటాయి. అందుకే చనిపోయిన వారికి 3వ రోజు లేదా వీలైతే రోజు పిండం పెట్టాలని గరుడ పురాణంలో రాసి ఉంది. ఇక ఆత్మ తన 11వ రోజు అతి భయంకరమైన వైతరణి నదిని దాటవలసి వస్తుంది. ఈ నది మొత్తం కూడా చీము నెత్తురు మరియు కులిపోయిన జంతువుల కలేబరాలతో నిండి ఉంటుంది. ఈ నది మొత్తం కూడా కులిపోయిన వాసన వస్తుంది. మరియు ఇంకా అతిపెద్ద పరీక్ష ఏంటంటే ఇందులో క్రూరమైన జంతువులు కూడా ఉంటాయి. అయితే మంచి కర్మలు చేసిన ఆత్మలు ఈ నదిని సులభంగా దాటేస్తాయి. కానీ చెడు కర్మలు చేసిన ఆత్మలు మాత్రం ఈ నదిని దాటలేక సతమతం అవుతూ అక్కడే ఉండిపోతాయి. అయితే వైతరణి నదిని దాటిన అదే 11వ రోజు ఆత్మని యమధర్మరాజు సభలో ప్రవేశపెడతారు. ఇక అక్కడే చిత్రగుప్తుడు ఆ ఆత్మ భూలోకంలో చేసిన కర్మలని చదివి యమధర్మరాజుకి వినిపిస్తాడు. దాన్ని బట్టి యమధర్మరాజు ఆత్మని స్వర్గానికి పంపాలా లేదా నరకానికి పంపాలా అని నిర్ణయిస్తాడు. ఒకవేళ స్వర్గానికి పంపాలని నిర్ణయిస్తే ఆత్మకి స్వాగతం పలకడానికి స్వయంగా దేవతలే దిగి వస్తారు. ఇక స్వర్గానికి వెళ్లిన ఆత్మ తను భూలోకంలో చేసిన మంచి కర్మలను స్వర్గంలో అనుభవిస్తుంది. ఇక్కడి వరకు బానే ఉంది. ఒకవేళ నరకానికి వెళ్లాలని నిర్ణయిస్తే ఆత్మ నరకంలోకి ప్రవేశిస్తుంది. అయితే అక్కడే ఆత్మకి ప్రేత శరీరం లభిస్తుంది. ఆ శరీరాన్ని నిప్పులో వేస్తే నొప్పి తెలుస్తుంది, కానీ శరీరం భస్మం కాదు. ఇక అలా శరీరం లభించిన ఆత్మ తను భూలోకంలో చేసిన పాపాలన్నిటికీ ఈ నరకలోకంలో భయంకరంగా శిక్షల్ని అనుభవిస్తుంది. ఈ శిక్షలు చాలా భయంకరంగా ఉంటాయి. ఆత్మ చేసిన పాపాలు పోయేదాకా యమభటులు ఎటువంటి కనికరం లేకుండా శిక్షిస్తారు. అయితే ఆత్మలు మాత్రం తమ శిక్షాకాలం ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తాయి. ఇక తమ శిక్షాకాలం పూర్తయిన తర్వాత ఆత్మలు అన్ని కూడా ఆత్మలోకం అనే ఒక లోకంలోకి వెళ్ళిపోతాయి. అక్కడే మరో జన్మ కోసం ఎదురు చూస్తాయి. అయితే ఆత్మ తమ పూర్వ జన్మలో చేసిన పాపపుణ్యాల ప్రకారం తదుపరి జన్మలో ఎలా పుట్టాలని నిర్ణయించబడతాయి. పాపాలు ఎక్కువగా చేసిన ఆత్మలు చిన్న చిన్న పురుగులాగా పుడతాయి. ఒకవేళ కొంతవరకు మంచి కర్మలు చేసిన ఆత్మలు మాత్రం మళ్ళీ తిరిగి మానవులలాగా పుడతాయి. మన వీడియో నచ్చితే మన అకౌంట్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరియు నెక్స్ట్ వీడియో దేనిపై చేయాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి.